Praise the Lord. అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈరోజు మనం బైబిల్లోని సామెతల గ్రంథం 30వ అధ్యాయంలో చాలా శక్తివంతమైన వచనాల గురించి మాట్లాడుకోబోతున్నాం. 29 నుండి 31 వచనాలలో గంభీరంగా ఠీవీగా నడిచే నాలుగు జీవులు, వ్యక్తుల గురించి చెప్పబడింది. అవేమిటంటే సింహం, వేటకుక్క, మేకపోతు మరియు తన సైన్యాన్ని నడిపించే రాజు. ఇవి ఎందుకు ఇంత గంభీరంగా ఉంటాయో, వాటి ప్రవర్తన నుండి మనం ఏ గొప్ప నాయకత్వ లక్షణాలు నేర్చుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ముఖ్యమైన విషయాల గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. ఈ విషయాల గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియోను మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే చిన్న ప్రార్థన చేసుకుని ఈ వాక్య భాగాన్ని ప్రారంభించుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడిన దేవా, నీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. తండ్రి, ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి చేరి ఉన్నాం. తండ్రి, ఈ దినం మేము సామెతల గ్రంథం 30 అధ్యాయంలోని మరికొన్ని వచనాలను, అనగా తండ్రి 29 నుండి 30 వచనాలను ధ్యానించుకోబోతుండగా, తండ్రి వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనస్సును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం అనుగ్రహించమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ముందుగా సామెతల గ్రంథం 30 అధ్యాయం 29 నుండి 31 వచనాలను చదువుకుందాం. డంబముగా నడుచునవి మూడు కలవు, ఠీవీతో నడుచునవి నాలుగు కలవు. అవేవనగా, ఎల్లా మృగములలో పరాక్రమగలదై ఎవనికైనా భయపడి వెనకకు తిరగని సింహం, శోణంగి కుక్క, మేకపోతు, తన సైన్యమునకు ముందు నడుచుచున్న రాజు. ఈ వాక్యాలు గంభీరంగా, గర్వంగా నడిచే నాలుగు జీవులు మరియు ఒక వ్యక్తి గురించి వివరిస్తున్నాయి. ఈ వాక్యాల అంతరార్థం, వాటిలోని సందేశం మరియు వాటి ప్రాముఖ్యతను ఇప్పుడు పరిశీలిద్దాం. మునుపటి వాక్యాలలో Agur జ్ఞానం కలిగిన చిన్న జీవుల గురించి చెప్పినట్లే ఇక్కడ కూడా కొన్ని జీవులు మరియు వ్యక్తుల ఆత్మవిశ్వాసం, బలం మరియు గంభీరమైన ప్రవర్తనను వివరిస్తూ ఉన్నాడు. డంబముగా నడుచినవి మూడు కలవు, ఠీవీతో నడిచినవి నాలుగు కలవు. అంటే ఇక్కడ డంబము మరియు ఠీవి అనే పదాలు ఆత్మవిశ్వాసం, బలం మరియు గర్వాన్ని సూచిస్తాయి. ఈ జీవులు మరియు వ్యక్తి తమ నడకలో భయం లేకుండా నిబ్బరంగా, గొప్పగా కనిపిస్తాయి. ఈ సామెతలో Agur నాలుగు విషయాలను ఉదాహరణలుగా తీసుకొని వాటి గంభీరమైన ప్రవర్తనను తెలియజేస్తున్నాడు. మొదటిగా సింహం.
సింహం అడవిలో అత్యంత శక్తివంతమైన మరియు భయంకరమైన జంతువు. ఇది దాని బలం మరియు పరాక్రమం వలనే మొగరాజుగా పిలువబడుతుంది. సింహం ఎదుర్కొనే శక్తి దానికి ఉంది. అది ఎంతటి ప్రమాదానికైనా భయపడదు, వెనక్కి తగ్గదు. దాని నడకలో, దాని ప్రతి కదలికలో ఆత్మవిశ్వాసం, భయం లేనితనం కనిపిస్తాయి. ఇది నిజమైన పరాక్రమం, భయం లేనితనం మరియు ధైర్యం యొక్క ప్రాముఖ్యతను బోధిస్తుంది. నేటి సమాజంలో క్రైస్తవ విశ్వాసం తరచుగా విమర్శలకు గురవుతుంది. దేవుని మీద మనకున్న నమ్మకం బలహీనపడకుండా సింహంలా మనం స్థిరంగా ఉండాలి. ప్రపంచం మనల్ని ప్రభావితం చేయటానికి ప్రయత్నించినా బైబిల్ సత్యాల మీద మన విశ్వాసాన్ని వదులుకోకూడదు. సింహం తన శత్రువులకు భయపడనట్లే మనం కూడా పాపానికి భయపడకూడదు. సాతాను మన జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ యేసు క్రీస్తులో మనకున్న శక్తితో మనం పాపాన్ని జయించగలం. యూదా గోత్రపు సింహమైన క్రీస్తు మన పక్షాన ఉన్నప్పుడు మనం భయపడాల్సిన అవసరం లేదు. ఉదాహరణకు, ఒక క్రైస్తవ ఉద్యోగి తన కార్యాలయంలో లంచం ఇవ్వమని బలవంతం చేయబడినప్పుడు సింహంలా ధైర్యంగా నిలబడి, నేను ఈ పని చేయలేను, ఎందుకంటే ఇది నా విశ్వాసానికి విరుద్ధమని చెప్పగలగాలి. ఇది లోకానికి భయపడకుండా దేవుని కోసం నిలబడటాన్ని సూచిస్తుంది. ఇక రెండవ జీవి శోణంగి కుక్క. ఈ పదం సరిగ్గా ఏ కుక్క జాతిని సూచిస్తుందో స్పష్టంగా తెలియదు. అయితే బైబిల్ విశ్లేషకులు ఇది ఒక రకమైన యుద్ధ కుక్క అయి ఉండవచ్చు లేదా వేట కుక్క అయి ఉండవచ్చు అని అభిప్రాయపడతారు. అలాంటి కుక్కలు బలంగా తమ లక్ష్యం మీద దృష్టి కేంద్రీకరించి ఆత్మవిశ్వాసంతో ఉంటాయి. మన ఆత్మవిశ్వాసం మన అందం మీదో డబ్బు మీద ఆధారపడి ఉండకూడదు. దేవుని ప్రేమ, ఆయన క్షమాపణ మీద మన ఆత్మవిశ్వాసం ఆధారపడాలి. మనం ఆయన కన్నుల్లో అమూల్యమైన వాళ్ళం. ఈ సత్యాన్ని మనం గ్రహించినప్పుడు మనం గర్వంగా, ఠీవిగా నడవగలం. ఒక క్రైస్తవుడు తన జీవితం, మాటలు, పనుల ద్వారా గౌరవాన్ని సంపాదించుకోవాలి. మన ప్రవర్తన ఇతరులకు ఆదర్శంగా ఉండాలి. మన దేవుని బిడ్డలమని గుర్తించుకొని మన జీవితంలో నిజమైన క్రైస్తవ లక్షణాలను ప్రదర్శించాలి. ఉదాహరణకు, ఒక యువకుడు లేదా యువతి తన పాఠశాలలో లేదా కళాశాలలో మిత్రుల ఒత్తిడికి లొంగి చెడు అలవాట్లకు వెళ్ళకూడదు. బదులుగా మంచి ప్రవర్తన, మంచి నడవడికతో తనను తాను గౌరవంగా నిలబెట్టుకోవాలి. ఇతరులకు క్రీస్తు పేరును తెలియజేయడానికి ఇది మంచి అవకాశం. ఇక మూడవ జీవి మేకపోతు. మేకపోతు తన ఆత్మవిశ్వాసాన్ని, నాయకత్వాన్ని దాని నడకలు చూపిస్తుంది. మేకల మందకు నాయకత్వం వహించే మేకపోతు తల ఎత్తుకొని ముందు నడుస్తుంది. ఇది నాయకత్వ లక్షణం, దృఢ సంకల్పం మరియు ఆత్మవిశ్వాసం యొక్క ప్రాముఖ్యతను సూచిస్తుంది. కుటుంబంలో, సమాజంలో, మందిరంలో మనం ఇతరులకు మంచి మార్గాన్ని చూపించాలి. తండ్రులు తమ కుటుంబాలకు ఆధ్యాత్మిక నాయకులుగా ఉండాలి. మన మాటలు, క్రియలు ఇతరులను క్రీస్తు వైపుకు నడిపించాలి. ఒక ఆదివారం చర్చికి వెళ్ళడానికి ఆలస్యమైనప్పుడు కుటుంబ పెద్ద ముందుండి అందరినీ సిద్ధం చేసి సమయానికి చర్చికి వెళ్లేలా చేయాలి. ఇది కేవలం ఒక పనిని పూర్తి చేయడం కాదు, ఆధ్యాత్మిక నాయకత్వాన్ని ప్రదర్శించటం. మనం ఇతరులకు సరైన మార్గాన్ని చూపించటంలో నిమగ్నమై ఉండాలి. మొదటది మన కుటుంబంతోనే ఆరంభమవ్వాలి. ఇక నాలుగవ జీవి, తన సైన్యమునకు ముందు నడుచుచున్న రాజు. ఒక రాజు తన సైన్యానికి నాయకత్వం వహించి యుద్ధానికి వెళ్ళేటప్పుడు అతడు భయపడకుండా గంభీరంగా మరియు ధైర్యంగా ముందు నడుస్తాడు. అతని నడకలో కేవలం అధికారం మాత్రమే కాకుండా సైనికులకు ప్రోత్సాహం, ధైర్యం కూడా ఉంటాయి. ఇది నాయకుడికి ఉండవలసిన ధైర్యం, ఆత్మవిశ్వాసం మరియు నిబ్బరం యొక్క గొప్ప ఉదాహరణ. బైబిల్లో యేసు క్రీస్తు రాజుల రాజు అని పిలువబడ్డారు. ఆయన తన ప్రజల రక్షణ కోసం ముందుండి నడిచారు. మనం కూడా ఆయన అనుసరించాలి. ఆయన చూపించిన మార్గాన్ని, ఆయన బోధనను మన జీవితంలో పాటించాలి. దేవుడు మనకు కొన్ని సందర్భాలలో ఆధ్యాత్మిక అధికారాన్ని ఇస్తాడు. అప్పుడు మనం దేవుని నామంలో ప్రార్థించి మంచి పని చేయాలి. మనకు ఉన్న అధికారాన్ని మనం ప్రజల క్షేమానికి, దేవుని మహిమకు ఉపయోగించాలి. ఉదాహరణకు, ఒక చర్చి పాస్టర్ తన సంఘాన్ని సాతాను కుట్ర నుండి కాపాడటానికి, వారికి దేవుని వాక్యాన్ని బోధించటానికి ధైర్యంగా నిలబడాలి. తన ప్రజల కోసం ప్రార్థన చేయాలి. వారిని సరైన మార్గం నడిపించాలి. ఇది రాజు తన సైన్యాన్ని నడిపించినట్లుగానే ఉంటుంది. ఈ సామెతలు మనకు ఒక ముఖ్యమైన సత్యాన్ని బోధిస్తున్నాయి. నిజమైన బలం మరియు నాయకత్వం కేవలం అధికారం వల్ల రావు. అవి ఆత్మవిశ్వాసం, ధైర్యం మరియు గంభీరమైన స్వభావం నుండి వస్తాయి. సింహం దాని సహజమైన పరాక్రమంతో, శోణంగి కుక్క దాని శిక్షణతో, మేకపోతు దాని నాయకత్వ లక్షణాలతో, రాజు తన ధైర్యంతో, వీరంతా నిర్భయంగా గంభీరంగా ముందుకు సాగిపోతారు. ఈ వాక్యాల సందేశం ఏంటంటే, మనం కూడా మన జీవితంలో ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో నిబ్బరంగా ముందుకు సాగాలి. నిజమైన జ్ఞానం, ధైర్యం మరియు నిబ్బరం ఉన్నప్పుడు మనం కూడా మన నడకలో ఠీవిని, గంభీరతను కలిగి ఉండగలం. ఈ వాక్యం మనల్ని మనం బలహీనులుగా భావించుకోకుండా ధైర్యంతో, గంభీరమైన స్వభావంతో ముందుకు సాగమని ప్రోత్సహిస్తుంది. విన్నారు కదండి, సామెతల గ్రంథం 30 అధ్యాయం 29 నుండి 31 వచనంలో చెప్పినట్లుగా ఈ నాలుగు జీవులు, వ్యక్తులు మనకు నాయకత్వం, ధైర్యం మరియు క్రమశిక్షణ గురించి ఎన్నో పాఠాలు నేర్పుతున్నాయి. సింహం యొక్క నిర్భయత్వం, వేటకుక్క యొక్క అంకితభావం, మేకపోతు యొక్క నిశ్చయత మరియు రాజు యొక్క నాయకత్వం, ఇవన్నీ మన జీవితానికి ఎంతో అవసరం. ఈ లక్షణాలు మనలో ఉంటే మనం ఏదైనా సాధించగలం. ప్రార్థన చేసుకుందాం. దయచేసి నాతో పాటు తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. ప్రతిదినం ఇలాంటి అమూల్యమైనటువంటి వాక్యాలు ప్రభా మాకు బోధిస్తూ ఉంటున్నారు.
అయా తండ్రినైనా, డంబముగా నడిచినవి మూడు కలవు, ఠీవితో నడిచేవి నాలుగు కలవని చెప్పి సింహము, శోణంగి కుక్క, మేకపోతు, అలాగే తన సైన్యము ముందు నడుచుచున్న రాజు యొక్క తండ్రి ప్రవర్తన, వారి యొక్క చూపించిన ధైర్యం, ఆత్మవిశ్వాసాలు, వీటన్నిటినీ తండ్రినైనా మా ముందు ఉంచి మేము ఏ విధంగా నడవాలో మాకు తండ్రి నేర్పించినందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మేము మా జీవితంలో ధైర్యముతో, ఆత్మవిశ్వాసముతో నిబ్బరంగా ముందుకు సాగడానికి నీ కృప దయచేయండి. నిజమైన జ్ఞానము, ధైర్యము, నిబ్బరము తండ్రి మా నడకలో తండ్రినైనా అలాగే మా ప్రవర్తనలో ఉండుటకు కృప చూపించమడుగుచున్నాం. మమ్మల్ని మేము బలహీనులుగా భావించుకోకుండా ధైర్యంగా గంభీరమైన స్వభావంతో ముందుకు సాగడానికి నీ కృప దయచేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నిన్ను మాత్రం హెచ్చిస్తూ ఇన్నపలను మా ప్రభురక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమాలడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.